Taste Daily. Taste the Daily.
కస్టడీలో నిందితులు jogi ramesh గురించి ఏం చెప్పారో ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. ఏదైతే కల్తీ మద్యం కేసు, మరి ఇందులో కర్త కర్మ క్రియ మొత్తం jogi ramesh అని చెప్పేసి ఏదైతే A1గా ఉన్నటువంటి అద్దేపల్లి జనార్దన్ రావు చెప్పారో, చెప్పిన తర్వాత దాని మీద అనేక రకాలైన కాంట్రడిక్టరీ స్టేట్మెంట్స్. సో తీరా కట్ చేస్తే ఇప్పుడు ఆ కేసుకు సంబంధించిన దాంట్లో ఎక్యూజ్డ్ అంటే నిందితులుగా కొంతమందిని అరెస్ట్ చేశారు కదా, వాళ్ళని ఎక్సైజ్ పోలీసులు విచారణకి అదుపులోకి తీసుకున్నారు. తీసుకున్న క్రమంలో ఇక్కడ చాలా ఆసక్తికరమైన విషయం ఉంది. ప్రధానంగా ఏడుగురిని 3 రోజుల పాటు ఈ యొక్క విచారణకి కోర్టు ద్వారా తీసుకోవడం జరిగింది. ఈ ఏడుగురు ఎవరెవరు అంటే A4 Ravi, A7 Badal Das, A8 Pradeep Das, A11 Srinivas Reddy, A12 Kalyan, A15 Ramesh Babu, A16 Allabakshu. So ఈ ఏడుగురిని వేరువేరుగా విచారణ చేస్తూ ఉన్నారు ఎక్సైజ్ అధికారులు. అయితే ఇందులో తొలి రోజు పూర్తయ్యే సమయానికి వాళ్ళు చెప్పిన స్టేట్మెంట్స్ ప్రకారంగా జోగి రమేష్కి ఉచ్చు బిగుస్తుందనే అనుకోవాలి. అయితే వాళ్ళు ఇచ్చిన స్టేట్మెంట్స్ ఏంటో మీకు ఇప్పుడు తెలియజేస్తాను. సో ప్రధానంగా A2 ఉన్న జగన్మోహన్ రావు ఉన్నారు కదా, అతను అధిక ధరలతో నేను ఇస్తాను అని చెప్పేసి ఆయన అన్నప్పుడే అది ఎవరు చెప్పారు? A11గా ఉన్న శ్రీనివాసరెడ్డి చెప్పడం జరిగింది. అలాగే 2 రకాల మద్యం బాటిళ్ళు తయారు చేయడానికి సరుకు అందిన తర్వాత లెక్క చూసి నగదు ఇచ్చేసేవాడట. ఎవరు? ఈ A2 Jaganmohan Rao. So అలాగే A4గా ఉన్న రవి ఆయన చెప్పుకొచ్చింది ఏంటి అంటే, అతని దగ్గర పదే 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 జనార్దన్ రావు ఈ jogi ramesh అంశం ప్రస్తావిస్తూ మన వెనకాల jogi ramesh ఉన్నాడు, ఆ అన్న మనకు అన్ని చూసుకుంటాడు, ఈ తరహాగా చెప్పేవారని చెప్పేసి రవి ఇచ్చిన వాంగ్మూలం. వాటితో పాటుగా కేరళ మాల్ట్ విస్కీ, ఆ 2 రకాల మద్యం అని చెప్పాను కదా, అందులో ఒకటి కేరళ మాల్ట్ విస్కీ, 2 బెంగళూరు బ్రాంతి, వీటికి సంబంధించిన నకిలీ లేబుల్స్ అట. ఈ నకిలీ లేబుల్స్ తయారు చేయటం. సో రవి నుంచి A1 A2గా ఉన్న జగన్మోహన్ రావు అలాగే జనార్దన్ రావు వీళ్ళిద్దరి మధ్య అంటే వీళ్ళ ముగ్గురు మధ్య యూపీఐ ట్రాన్సాక్షన్స్ అంటే A1 A2 and ఈ రవి A4గా ఉన్న రవి వీళ్ళ మధ్య బ్యాంక్ ట్రాన్సాక్షన్స్, యూపీఐ ట్రాన్సాక్షన్స్ ఇవన్నీ కూడా చూపించారట అతను. అలాగే ఈ A7 A8 Badal Das, Pradeep Das వీరిద్దరు ఎక్కడ వారు? ఒరిస్సా వారు. సో ఈ ఒడిస్సా వారు 2 సంవత్సరాల క్రితం నుంచి ఏఎన్ బార్లో పనిచేస్తూ ఉన్నారట. సో వాళ్ళకి ఏం చెప్పారట, మీరు రద్దీగా ఉన్న సమయంలో ఈ బార్లో ఈ నకిలీ మద్యాన్ని సేల్ చేసేయండి ముసుగులో. ఏఎన్ బార్ అని చెప్పేసి అక్కడ వాళ్ళు ఉంది కదా, దానికి సంబంధించిన దాంట్లో ఈ రకంగా ఈ యొక్క కల్తీ మద్యాన్ని తోసేసే విధానం అని చెప్పేసి అక్కడ చెప్పడం జరిగింది. అలాగే ఈ నకిలీ మద్యానికి సంబంధించిన ఈ నకిలీ లేబుల్స్ ఉన్నాయి కదా, ఆ లేబుల్స్కి సంబంధించింది లెటర్ కూడా ఒకటి ఇచ్చారట. ఆ లెటర్ చూసే నేను ఈ నకిలీ లేబుల్ ఇవన్నీ కూడా చేశానని చెప్పేసి A16గా ఉన్న అల్లా బక్షు అతను చెప్పడం జరిగింది. సో వీళ్ళని విడివిడిగా విడివిడిగా విచారణ చేపిస్తే ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఒక్కొక్క విషయం చెప్పుకుంటూ వస్తున్నారు. సో వీటన్నిటికీ వెనకాల ఉంది ఎవరు అంటే, సో ప్రధానంగా A1, A2, ఒకరు జనార్దన్ రావు, రెండు జగన్మోహన్ రావు అన్నదమ్ములు ఇద్దరు. వీరిద్దరూ మాట్లాడిన వాడిన పేరు ఏదైనా ఉంది అంటే jogi ramesh. So Vijayawada east excise కార్యాలయంలో విచారణ జరుగుతూ ఉంది. ఇంకా 2 రోజులు విచారణ జరగాలి. మొత్తం 3 రోజులకు కానీ ఒక రోజు విచారణ జరిగిన క్రమంలో బయటకు వచ్చిన అంశాలు ఇవి. సో ఈ నేపథ్యంలో మరి ఇంకా 2 రోజుల్లో ఎటువంటి అంశాలు తెరపైకి రాబోతా ఉన్నాయి. సో ఇక్కడ ప్రధానంగా చెప్పుకోవాల్సింది ఏంటి అంటే, ఇదే jogi ramesh ప్రెస్ మీట్లు పెట్టి ఛాలెంజ్ మీద ఛాలెంజ్లు విసరటం, అలాగే హైదరాబాద్ వచ్చి ప్రెస్ క్లబ్లో మరొక సమావేశం నిర్వహించి అక్కడి నుంచి ఛాలెంజ్లు విసరటాలు, అలాగే కొన్ని ఛానల్స్కి వెళ్ళి అక్కడ ఇంటర్వ్యూలు ఇవ్వటం కావచ్చు. దాని తదుపరి నార్కోటిక్ టెస్ట్ అయినా రెడీ, ప్రమాణం చేయడానికైనా రెడీ, చంద్రబాబు నాయుడు లోకేష్ మీరిద్దరూ వస్తారా కుటుంబంతో, నేను నా కుటుంబంతో వచ్చాను అని చెప్పేసి కనకదుర్గమ్మ అమ్మవారి ఆలయం దగ్గర ప్రమాణం చేస్తున్నట్లుగా హారతులు ఇచ్చేసి ఇవన్నీ చేశారు. మరి ఇప్పుడు వీళ్ళందరూ ఎక్కడి నుంచి వచ్చారు, వీళ్ళందరూ ఈయన పేరే ఎందుకు చెబుతున్నారు అని అంటే మరి దానికి ఏం సమాధానం చెప్తారు? ఇదంతా ఒక ఎత్తు. ఇప్పుడు పార్ట్ 2 ఇంకోటి ఉందండోయ్. ఆ పార్ట్ 2 ఏంటో చెప్పమంటారా? ఇప్పుడు ఈ జోగి రమేష్కి సంబంధించి మరికొన్ని కేసులు రాబోతూ ఉన్నాయి. ఆ కేసులు ఏంటి అంటే, గతంలో ఏదైతే అగ్రిగోల్డ్కి సంబంధించిన దాంట్లో వీళ్ళు అవకతవకలకు పాల్పడ్డారు అని చెప్పేసి అతను కొడుకు జోగి రాజీవ్ పైన కూడా కేసు నమోదైంది. అప్పట్లో ఆయన్ని అరెస్ట్ కూడా చేశారు కదా. ఆ కేసుకు సంబంధించిన అంశాలు తెరపైకి రాబోతున్నాయి. అలాగే ఈ పెడన నియోజకవర్గం అతను ప్రాతినిధ్యం వహించారు కదా ఎమ్మెల్యేగా, సో అంటే మంత్రిగా కూడా తర్వాత అయ్యారు, అది వేరే విషయం. సో అక్కడ కూడా భూముల కుంభకోణం జరిగిందట, వాటిపైన కూడా ఫిర్యాదులు అందినాయట. ఈ నేపథ్యంలో కేసు కూడా నమోదవుతుందట. మరి మరిన్ని కేసులు తెరపైకి వస్తున్నాయి. ఇక అది ఎలాగుంటుంది అంటే, ఒక కేసులో బెయిల్ వస్తుంది అనుకునే లోపల మరొక కేసు మరొక కేసు అని చెప్పేసి గతంలో అరెస్ట్ అయిన వాళ్ళ పరిస్థితి చూసాం కదా. ప్రధానంగా వల్లభనేని వంశీ కావచ్చు, నందిగం సురేష్ కావచ్చు, వీళ్ళకి సంబంధించిన అంశాల్లో ఇప్పుడు అదే రకంగా jogi ramesh పరిస్థితి కూడా ఉండబోతుందా? మరి చక్కగా వైట్ షర్ట్ వేసుకొని మొన్న లోపలికి వెళ్ళేటప్పుడు ఉన్నారు, మరి బయటకు వచ్చేటప్పుడు ఏ రకంగా ఉంటారు ఏంటి అనేది కూడా చాలా ఆసక్తికరంగా చూస్తూ ఉన్నారు. సో ఈ నేపథ్యంలో ఇప్పుడు ఈ కల్తీ మద్యానికి సంబంధించిన ఎపిసోడ్ మాత్రం జోగి రమేష్కి బాగా ఉచ్చు బిగిస్తుందని అనుకోవాలి. సో ఈ కల్తీ మద్యం అనేది ఇక్కడ చాలామంది రాజకీయ విశ్లేషకులు కూడా చెప్పొచ్చింది ఏంటంటే, ఖచ్చితంగా రాజద్రోహం కేసు కూడా పెట్టాలి. అది ఎందుకంటే ప్రభుత్వాన్ని అబాసుపాలు చేయాలి అనే దురుద్దేశంతో ఈ కల్తీ మద్యం అనేది కేవలం డబ్బు ఆర్జించడం కోసమే కాదు, ప్రభుత్వాన్ని అబాసుపాలు చేయడం కోసమే, ఇది ప్రభుత్వం పైన దుమ్మెత్తిపోయడం కోసమే కావాలనే ఈ ఇబ్రహీంపట్నంలో మీడియా మిత్రులకు కూడా అక్కడ సమావేశం అంటే సారీ సమావేశం అని కాదు, ముందు సమాచారం అందించి ఆ తర్వాత అక్కడ ఇదిగో నేనే పట్టుకున్నాను అని చెప్పేసి చూపించారు. సో అంటే ఏంటి, ఇదంతా ప్రభుత్వమే తయారు చేస్తుంది అని చెప్పేసి. సో ఒక విధంగా చెప్పాలి అంటే ఇనీషియల్ స్టేజ్లో ప్రభుత్వం కూడా డిఫెన్స్లో పడింది. ఇదేంటి సడన్గా తంబళ్ళపల్లి ఏంటి, అక్కడ జయచంద్రారెడ్డి ఏంటి, నియోజకవర్గపు ఇన్ఛార్జ్ పైగా TDP కి, అఫ్కోర్స్ ఎన్నికల్లో ఓడిపోయినా మరి అతనే కదా లీడరు, మరి అటువంటి ఆయన పేరు ఎందుకు వచ్చింది? ఆయనతో పాటు మరి కొంతమంది నాయకులు అక్కడ స్థానికంగా ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు, అదే సురేంద్ర నాయుడు అని, ఆ తర్వాత అద్దెపల్లి జనార్దన్, వీళ్ళందరూ ఉండేసరికి షాక్ అయ్యారు. తీరా కట్ చేసి ఆ తీగ లాగితే డొంకంతా కదిలినట్టుగా మొత్తం ఎవరెవరు ఎక్కడెక్కడ ఉన్నారు, ఎంతమంది ఉన్నారు అనేది ఇదిగో ఈ పేర్లు, ఈ డీటెయిల్స్, వీళ్ళు అక్కడ బారులు, ఆ బారులో ఏ విధంగా చేశారు. చివరికి గుర్తుంచుకోండి, గోవా, ఎవరైనా గోవా ఎందుకు వెళ్తారంటే సరదాగా సేద తీరుదాం, కాస్త రిలాక్స్ అవుదాం అనుకుంటారు. అక్కడ కూడా ఈ కల్తీ మద్యాన్ని పంపించేసి దాన్ని కూడా ఇచ్చేసి పొల్యూట్ చేశారు. సో అంటే ఆంధ్రప్రదేశ్లో వైసీపీ నాయకుల వ్యవహార శైలి ఎలా ఉంది అంటే కేవలం మన ఆంధ్రప్రదేశే కాదు, ఎక్కడైనా సరే ఆ గబ్బు పట్టించేస్తాం అని చెప్పేసి చాలామంది ఈ యొక్క పరిస్థితులను బట్టి ప్రస్తావించుకుంటూ ఉన్నారు. సో మరి దీనికి కారణం ఎవరై ఉంటారంటారు? దీనికి ఆద్యం పోసింది ఎక్కడ? దీనికి తొలుత ఎక్కడి నుంచి వచ్చింది ఐడియా అంటే మరి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే రాష్ట్ర ప్రభుత్వమే ఈ యొక్క మద్యం మొత్తం అమ్ముతుంది అని చెప్పేసి అన్నారు. తీరా అప్పుడు డిస్టిలరీస్ వాటి వ్యవహారం, అదే మద్యం కుంభకోణం ఉంది కదా, దానికి సంబంధించిన వ్యవహారం అక్కడ ఉండేసరికి అక్కడ నుంచి ఇక్కడికి, అంటే ఇది ఇప్పుడు ఎప్పటి నుంచి జరుగుతుంది? ఇది గత 2 సంవత్సరాలుగా కాదు, ఇంకా ముందు నుంచే జరుగుతుంది. సో అంటే కూడా ప్రభుత్వం వచ్చిన తర్వాత రాకముందే మొదలుపెట్టారు. వచ్చిన తర్వాత చిన్న బ్రేక్ వేసుకున్నారు, ఏమో ప్రభుత్వం ఎలా ఉంటుందో ఏంటి అని చెప్పేసి కొంచెం ఆగారు. తర్వాత అబ్బాయి ప్రభుత్వం పెద్దగా ఏం సీరియస్గా లేదు, ఇక మనం కానియొచ్చు, ఆ తర్వాత వస్తే డబ్బు, లేదు పట్టుకున్నాం అనుకోండి, లేదా సమయం చూసి మనం అది వదిలేసామనుకోండి, ప్రభుత్వాన్ని అబాస్పాలు చేయొచ్చు. ఇది వ్యవహారం. అంతేగాని మనకి ప్రభుత్వంలో తప్పులు ఏం కనపడట్లా, దానిపైన మాట్లాడట్లా, దానిపైన గట్టిగా నిరసనలు ఏదైనా చేయొచ్చు కదా. అవి చేస్తే వీళ్ళు చేసిన తప్పులు బయటకు వస్తాయి. అది jogi ramesh కావచ్చు, ఎవరివైనా కావచ్చు. అందుకనే వైసీపీలోని ఏ ఒక్క నాయకులు కూడా ముందుకు వచ్చి పెద్దగా మాట్లాడట్లా. మాట్లాడితే ఏంటి అంటే వీళ్ళ వెనకాల ఉన్న బొక్కలన్నీ కూడా బయటపడతా ఉంటాయి అని చెప్పేసి చాలామంది రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతూ ఉన్నారు. మరి ఈ తరుణంలో జోగి రమేష్కి సంబంధించిన ఎపిసోడ్లో ఈ కస్టడీలోకి తీసుకున్న 7 నిందితులకు సంబంధించి ఒకరోజు విచారణలోనే ఎటువంటి విషయాలు బయటకు వచ్చినాయి అంటే ఇక మిగతా 2 రోజుల్లో ఎటువంటి వాస్తవాలు బయటకు రాబోతున్నాయి, అవి కూడా విత్ ఎవిడెన్సెస్.
అది గూగుల్ ట్రాన్సాక్షన్స్ కావచ్చు, యూపీఐ ట్రాన్సాక్షన్స్ కావచ్చు, అలాగే ఇంకా పేమెంట్స్ ఏ రకంగా చేశారు, ఎలా బదిలీ చేశారు, ఎంతెంత చేశారు, ఎప్పుడెప్పుడు చేశారు, అవన్నీ కూడా బయటకు వస్తాయి అనే ఆశాభావాన్ని కూడా సదరు ఎక్సైజ్ అధికారులు కూడా వాళ్ళ యొక్క ఆశాభావాన్ని వ్యక్తపరుస్తున్నారు. మరి ఈ తరుణంలో ఇది ఇప్పుడు jogi ramesh గారు ఎలా డిఫెండ్ చేసుకుంటారు? మరి ఆయన కుటుంబ సభ్యులేమో ఇదిగో ఇలా చేశారు అలా చేశారు కావాలని రాజకీయ కక్ష చేస్తున్నారంటానికి jogi ramesh అనే వ్యక్తి ఏమైనా రాజకీయాల్లో బాగా క్రియాశీలకంగా మంచి పేరు సంపాదించి తిరుగులేని నాయకుడిగా ఎదిగిన వాడైతే ఆయన టార్గెట్ చేశారని అనుకోవడానికి ఏమైనా ఆస్కారం ఉండేదేమో. ఆయన గట్టిగా చెబితే జిల్లాలో కూడా 4వ స్థానంలోనో 5వ స్థానంలోనో ఉంటాడు. మరి అటువంటి ఆయన్ని ఎందుకు టార్గెట్ చేస్తారు? వాళ్ళు తప్పులు చేసి దొరికిపోతే మరి దానికి సంబంధించినప్పుడు చర్యలు తీసుకోకుండా ఉంటే ప్రభుత్వాన్ని ఏమంటారు అప్పుడు? సో ఇది మొత్తానికి పరిస్థితి. మరి ఇన్ని జరుగుతున్నప్పుడు తెలుగుదేశం పార్టీ కార్యక్రమాల్లో వాహనం ఎక్కడానికి ఎందుకు ప్రయత్నాలు జరిపినట్లు? సో మొత్తానికి అక్కడ ఏదో ట్రైలు వేశారు, పావులు గదిపారు, ప్రయత్నాలు జరిగినాయి, వర్కౌట్ అవ్వలా, బెడిసి కొట్టినాయి, తప్పదు ఇక మనం ఇక సావైనా బతుకని ఈ పార్టీతోనే ఉండాలి అని చెప్పేసి ఫిక్స్ అయిన తర్వాత ఈ రకమైన పరిస్థితులకు దారితీసినాయి. మరి చూద్దాం దీనికి సంబంధించి మిగతా 2 రోజుల్లో ఎటువంటి విషయాలు బయటకు రాబోతున్నాయి అనేది. ఈ వీడియో పైన ప్రధానంగా jogi ramesh గురించి, ఆయన ప్రమేయం గురించి ఈ నిందితులు చెప్పిన దానిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Thank you.